మల్కాజ్గిరిలో మైనంపల్లికి ప్రజలు ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్తో మతిస్థిమితం కోల్పోయి మాజీ మంత్రి హరీష్ రావుపై అనుచిత వ్యాఖ్యలకు పాల్పడుతున్నారని బీఆర్ఎస్ నాయకులు కుంబాల ఎల్లారెడ్డి, కోల రమేష్ గౌడ్ అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రాజెక్టులు పూర్తి చేసి ప్రజలకు సాగునీరు అందించి తెలంగాణ బీడు భూములను సస్యశ్యామలం చేసిన ఘనత కేసీఆర్, హరీష్ రావులకే దక్కుతుందన్నారు. గత 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని చూసి ఓర్వలేకనో, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిల దృష్టిని ఆకర్షించడానికో మైనంపల్లి అవాకులు చవాకులు పేలుతున్నాడన్నారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. గత 10 ఏళ్లలో రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిలిపితే గత 10 నెలల పాలనలో హైడ్రా పేరుతో పేద మధ్యతరగతి ప్రజల చిరకాల స్వప్నమైన సొంత ఇళ్లను నేలమట్టం చేస్తూ విధ్వంసానికి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ఆరోపించారు. మల్లన్న సాగర్ భూబాధితులను పరామర్శించి బురద రాజకీయం చేసేందుకు వచ్చే బదులు వారికి ప్రత్యేక ప్యాకేజీని తీసుకువస్తే బాగుండేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా మైనంపల్లి తన తీరు మార్చుకుని కేసీఆర్, హరీష్ రావులపైన ఆరోపణలు చేయడం మానుకోవాలని, లేని పక్షంలో బీఆర్ఎస్ కార్యకర్తల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
ఇక్కడికి వచ్చి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయినటువంటి అభివృద్ధి పనులను తీసుకొని రండి. ఇక్కడ ఎవరు ప్రజలు, సిద్దిపేట ప్రజలు విజ్ఞులు. సిద్దిపేట ప్రజలు ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ ప్రాంతం కోసం కావచ్చు, ఎప్పుడు కూడా పోరాటంలో ముందున్నటువంటిది ఈరోజు కాదు. 50 సంవత్సరాల చరిత్ర, ఏ చరిత్ర తీసుకున్నా మొదటి తెలంగాణ మొదటి ఉద్యమంలో కానీ రెండో దశ ఉద్యమంలో కూడా సిద్దిపేట ప్రజలు, సిద్దిపేట నాయకులు ముందున్నారు. రేపు కూడా ఈ మూసీ నది కావచ్చు, ఈ హైడ్రా కావచ్చు, దేనికోసమైనా సిద్దిపేట నాయకత్వం అక్కడుండి పోరాటం చేస్తుంది. అక్కడ జరిగే నష్టాన్ని ఎదుర్కోవడానికి మేము మా నాయకుడు సిద్ధంగా ఉన్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మరొకసారి హరీష్ రావు గారి గురించి అవాకులు చెవాకులు మాట్లాడితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ, నువ్వు నీ భాష మార్చుకో, నీ పద్ధతి మార్చుకో, పొలైట్గా ఉండు. వస్తున్నావు, సిద్దిపేటకు వచ్చినావు, సిద్దిపేటకు వచ్చినప్పుడల్లా హరీష్ రావు ముట్టడిస్తా అంటున్నావు. ముట్టడించుడు కాదయా, వెటర్నరీ కాలేజీ ఒకటి హరీష్ రావు గారు తెచ్చుకున్నారు, సిద్దిపేట తీసుకొచ్చారు. సిద్దిపేట ప్రజలకు, సిద్దిపేటకు సంబంధించి అందరికి ఉపయోగపడుతుందని తీసుకొస్తే అది పిల్లలు లేచినాక తీసుకపోయి కొడంగల్ కట్టుకుంటుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాని గురించి మాట్లాడాయా? గిడ ఒక ఏంటి మన కోమటి చెరువు దగ్గర శిల్పారామం, ఆ శిల్పారామం సంబంధించి దాని గురించి మాట్లాడు. మొండిగోడతో ఉన్నది అది. ఇప్పటి వరకు ప్రజలు, సందర్శకులు అందరూ అలా తిరిగే పరిస్థితి ఉండేది ప్రభుత్వం వస్తే. గవిటి గురించి మాట్లాడు. సిద్దిపేటకు సంబంధించిన రోడ్లు, ఇప్పుడు చిన్నకోడూరు రోడ్డు, ఇవన్నీ రోడ్లు కూడా చాలా రోడ్లు అన్నీ ఆగిపోయినాయి. దీనికి కారణం ఏంటిది? ఇక్కడ ఉన్న బడ్జెట్ పైసలన్నీ తీసుకుపోయి మీ మీ కాన్స్టిట్యున్సీలల్లా కోమటిరెడ్డి కొన్ని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని, ఇవన్నీ కూడా సిద్దిపేట పైసలు తీసుకుపోయి మీ దగ్గర పెట్టుకున్నారు.
వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అవిటికి సిద్దిపేటకు వచ్చినప్పుడు నీకు కనీస సంస్కారం ఉండాలి, సిద్దిపేట ప్రజల గురించి మాట్లాడాలి. కాబట్టి నువ్వు మళ్ళొకసారి వచ్చినప్పుడు ఈ అభివృద్ధి పనులతో రా, స్వాగతిస్తాం. అభివృద్ధి చేస్తా అని చెప్పి రా, స్వాగతిస్తాం. ప్రజలందరం కూడా సిద్దిపేట ప్రజలం అభివృద్ధి కోరుకునేటోళ్ళం, మంచి మనసున్నోళ్ళం, పార్టీలకు అతీతంగా అందరం అన్నదమ్ములే కలిసి ఉండేటోళ్ళము. ఇక్కడికి వచ్చి నువ్వు వచ్చినప్పుడల్లా ఒక స్విచ్ పెట్టి పోయే ప్రయత్నం చేయొద్దని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.